ఫ్రెండ్స్, మేము saleshwaram జాతరకు వచ్చాం. స్వాములతో శ్రీకాంత్ స్వామి, సూర్యవెంకన్న స్వామి, దిశ స్టాఫ్ రిపోర్టర్, ఇక మా లడ్డు స్వామి. మార్గం అయితే రౌతులతో కూడుకొని ఉంది. దేవుని చూడాలంటే ఆ మాత్రం తప్పదు మరి.
వస్తున్నాం వస్తున్నాం లింగయ్య స్వామి, లింగయ్య స్వామి, రండి స్వామి. ఇంకా చాలా.
కానీ స్వామి, కానీ స్వామి.
రా. పోతుంది ఇట్లా అలా అట్లా అయితే అయిపోతుంది. ఆడ పబ్లిక్ వస్తారు, రా అయిపోతుంది రా. అందరూ వస్తారు.